Welcome to Raju reviews. అసలు విన్నర్ నిఖిల్ అవ్వడానికి, గౌతమ్ రన్నర్గా మిగిలిపోవడానికి కారణాలు ఏంటో చిన్న విశ్లేషణ చేసుకుంటే కనుక నాకు అనిపించి చెప్తున్నాను, మీకే అది అనిపించాలని ఏమి లేదు. సో టోటల్గా ఈ సీజన్ 8కి సంబంధించి నిఖిల్ అర్హుడా లేదంటే గౌతమ్ అర్హుడా అని మీరు నన్ను అడిగితే కనుక నా అభిప్రాయం చెప్తున్నాను, నాది అంతా రైట్ అని నేను చెప్పట్లేదు. సో నా వరకు ఏంటంటే 105 రోజులు ఉన్నాడు కాబట్టి హౌస్లో, సో ఫస్ట్ ప్రయారిటీగా నిఖిల్ అర్హుడని అనుకుందాం. మీకు అర్థమైంది కదా, స్టార్టింగ్ డేస్ నుంచి ఎండింగ్ డే వరకు 105 రోజులు హౌస్లో ఉన్నాడు నిఖిల్, కాబట్టి నిఖిల్ అర్హుడు అని అనుకుందాం. గౌతమ్ అర్హుడు అంటే గౌతమ్ వచ్చి హౌస్లోకి వచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చాడు కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన వాళ్ళు విన్నర్ అవుతారని ఫస్ట్ నుంచి ఎవరు అనుకోరు కాబట్టి నేను కూడా అనుకోలేదు. సో యాక్చువల్గా నేను విన్నర్ అయితే నబీల్ అవుతాడని అనుకున్నాం ఫస్ట్ 5 వీక్స్ వరకు. ఒకవేళ కాంపిటీషన్ వస్తే కనుక నబీల్ అండ్ నిఖిల్ ఇవాగ అంటే ఒక ప్రేరణ గారికి వీళ్ళ ముగ్గురులో కాంపిటీషన్ వస్తుంది. కొన్నాళ్ళు ప్రేరణ గారు విన్నర్ అవుతారు అనుకున్నాం, కొన్నాళ్ళు నబీల్ అవుతారు అనుకున్నాం. సో స్టార్టింగ్ నుంచి విన్నర్ రేస్ అంటే విన్నర్ మారచ్చు కానీ రన్నర్ మారడు, రన్నర్ ప్లేస్లో మాత్రం నిఖిల్ ఉంటాడని నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అనుకున్నా. అంటే అంటే చూసిన దాని మీద అంతకు ఉన్న ఫాలోయింగ్, ఎప్పుడు నామినేషన్లో వచ్చినా కూడా ఓటింగ్ పడడం, స్టాండర్డ్గా ఉండడం, సో ప్రతి ఒక్కరితో గొడవ అనవసరంగా గొడవ పెట్టుకోకపోవడం, సో అంత మొహమాటస్తుడిగా జస్ట్ ఏమన్నా ఉంటే అందరూ మంచివాళ్ళు అన్నట్టుగా మధ్యలో ప్రవర్తించడం, గేమ్స్లో ఆడిన విధానం కానీ ఇవన్నీ నిఖిల్కి ప్లస్ అనమాట. సో గౌతమ్ వచ్చినప్పుడు అంటే సీజన్ 7 చూసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సీజన్ 8కి వచ్చినప్పుడు తన గేమ్ స్టైల్ మార్చాడు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కనుక అశ్వత్థామ 2.0 is back some వచ్చాడు అంటే నేను కూడా నా స్టార్టింగ్ వీడియోలో చెప్పాను, గౌతమ్ ఎంటర్ అయినప్పుడు ఒక ఫైర్ ఉంటుంది, చల్లబడిపోయినట్టుంది, మనోడు వచ్చిన తర్వాత ఒక ఊపు అయితే ఉంటుంది. సో ప్రతి దానికి కూడా ఎక్కడో దగ్గర గొడవ పెట్టుకుంటాడు, అంత సైలెంట్గా ఉండడు, తను ఏదో ఒక గేమ్ ప్లాన్తో వచ్చాడని మనం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ గౌతమ్ ఏం చేశాడంటే రావడం రావడమే బుల్లింగ్ బుల్లింగ్ అని చెప్పేసి ఆ నామినేషన్లో పాయింట్ తీయడం, నన్నేమో అశ్వత్థామ 2.0 అని అనద్దనడం, ఏడుపు స్టార్ట్ చేశాడు. సో మనం ఎక్స్పెక్ట్ చేసిన మూవీ వేరు, అంటే మనం సీజన్ 7లో ఒక ఫైర్ ఉంది గౌతమ్లో. సో ఏదన్నా ఆర్గ్యుమెంట్ తిరిగితే మాత్రం నువ్వా నేనా అనే ఒక పంతం పట్టుదలతో ఉండేవాడు గౌతమ్. సో నేను అలాగే ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఎప్పుడైతే నేను ఆ జోనర్లో లేను, నేను ఆ విధమైన కాదు, అశ్వత్థామ 2.0 ఈ పదాలు నాకు వద్దు సో అని చెప్పడంతో ఏంటంటే సో తన గేమ్ స్టైల్ టోటల్గా మార్చుకుని వేరేగా వెళ్దామని తను డిసైడ్ అన్నది మాత్రం అప్పుడు అర్థమైంది. సో అనవసరంగా నేను గొడవలకు వెళ్ళను, అంటే ఆ గేమ్ స్టైల్లో నేను ఆడను అన్నట్టుగా తను డిసైడ్ అయ్యాడు. సో అలా డిసైడ్ అయిన తర్వాత సో ఓకే అంటే తన గేమ్ ఇంతే అంటే నార్మల్గానే వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఇది అంటే రైటో రాంగో వాదనకు దిగితే ఆ చూసే వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళకి నచ్చుతారు. సో అసలు ఏం చేయకుండా న్యూట్రల్గా కూర్చుంటే కనుక అది ఎలివేట్ అయితే అవ్వదు. ఎందుకంటే షో కాబట్టి కెమెరా ఫోకస్ మన మీద ఉండడానికి చూసుకోవాలి, ఏదో ఒక సందర్భం తీసుకోవడం, అది మనం ఆడియన్స్లోకి వెళ్ళే విధానంలోకి చూసుకోవాలి. కానీ అక్కడ ఏం జరిగిందంటే కనుక గౌతమ్ ఎక్కడైతే నాకైతే కనుక గౌతమ్ నేను అలా ఆడను ఇలా ఆడతానని చెప్పడంతో సో ఫోకసింగ్ తగ్గింది. సో అయితే నామినేషన్లోకి రావడం, సో మణికంఠ నామినేట్ అయ్యి వెళ్ళిపోయే టైంకి అసలు మణికంఠ బదులు అంటే యాక్చువల్ గౌతమ్ వెళ్ళిపోవాల్సిన టైంలో మణికంఠ నేను ఆడను సార్ అని చెప్పి నాగార్జున గారితో చెప్పడం, ఆ మూమెంట్లో గౌతమ్ ఉండిపోయాడు. సో ఇక్కడ గౌతమ్ ఏం చేశాడంటే స్టార్టింగ్ ఒక గేమ్ ప్లాన్తో హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. సో పాత సీజన్ 7లో ఏదైతే బ్యాడ్ నేమ్ ఉందో దాన్ని తగ్గించుకొని మంచిగా బయటకు వెళ్దామని ఫిక్స్ అయ్యి వచ్చాడు. అలాంటిది సో ఈ ఎప్పుడైతే నామినేషన్లోకి వచ్చి ఆ చివరి ప్లేస్ అంటే తను వెళ్ళిపోవాల్సింది, తన త్యాగం వల్ల తను నిలబడ్డాను, సో నా గేమ్ ఎందుకు ఇంత కిందకి వెళ్ళిపోయింది అని ఒక ఆలోచనకు రాగలిగాడు. సో ఆలోచన వచ్చినప్పుడు సో ఈ గేమ్ అయితే వర్కౌట్ అవుతుందని చెప్పేసి తను ఫిక్స్ అయిపోయాడు అనమాట. సో అందుకని గేమ్ స్టైల్ మార్చాడు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ అనుకుని తను వచ్చిన గేమ్ వేరు, తర్వాత నుంచి ఈ గేమ్ వర్కౌట్ అవ్వదు, సీజన్ 7 సంబంధించి నా గేమే నేను ఆడుకుంటే బెటర్ అనుకుని తను ఫిక్స్ అయ్యాడు. మీరు ఎంతమంది ఏ విధంగా చెప్పినా సరే ఆడి గేమ్ అయితే చేంజ్ చేశాడు, తన నోటంటే తను చెప్పింది. సో అక్కడి నుంచి ఎక్కడైనా పాయింట్స్ ఉంటే కనుక ఆర్గ్యుమెంట్ తిరగడం, దాంతోపాటు నేను సోలో ప్లేయర్ సోలో ప్లేయర్ అని పదే పదే చెప్పడం. సో తన గేమ్ స్టైల్ అయితే మారింది. కానీ నిఖిల్ గేమ్ స్టైల్ స్టార్టింగ్ నుంచి ఒకే విధంగా వెళ్ళింది. అంటే స్టార్టింగ్లో తను ఎలాగున్నాడో సో వాళ్ళందరికీ తెలుసు, యష్మి అండ్ ప్రేరణ అండ్ పృథ్వీ వీళ్ళందరికీ తెలుసు కాబట్టి సో వాళ్ళతో ఉన్న ర్యాపో అదే విధంగా కొనసాగుతుంది. తన గేమ్ స్టైల్ ఒకే విధంగా వచ్చిందనమాట. సో తను ఏంటంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు ఒక గేమ్ స్టైల్, తర్వాత తన గేమ్ స్టైల్ అయితే కొంచెం చేంజ్ చేసుకుని ముందుకైతే గౌతమ్ వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి గౌతమ్కి ఫాలోయింగ్ అయితే పెరిగింది. సో ఎందుకు పెరిగింది అంటే కనుక తన స్టైల్ అంటే ఆపోజిట్, అంటే ఇక్కడ పృథ్వీతో గొడవ పడాలంటే గొడవ పడే పర్సన్ సరైన పర్సన్ లేడు, వస్తే నబీల్ రావాలి లేకపోతే నిఖిల్ రావాలి. కానీ వీళ్ళందరూ ఓజీ క్లాన్లో ఉన్నారు కాబట్టి తనకి ధీటుగా మాట్లాడే పర్సన్ అయితే రాలేదు. మధ్యలో వచ్చిన మెహబూబ్ జస్ట్ వచ్చాడు, వచ్చినట్టే వెళ్ళిపోయాడు. సో యువతల పక్క స్ట్రాంగ్ ఎవరన్నా ఉన్నారంటే అది గౌతమ్ అనమాట. సో గౌతమే గొడవ పెట్టుకోవడానికి ముందుకెళ్ళడం, సో నేను నువ్వు భయపెడితే భయపడడానికి నేనేమన్నా అంటే మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎవరితో భయపడకుండా నేను సోలో ప్లేయర్ని సోలో ప్లేయర్ని అని మాత్రం ప్రతి దిక్కున మాట్లాడేవాడు. దాంతోపాటు గ్రూపిజం అని చెప్పి ఒక పదం ఒకటి తీసుకున్నాడు. సో అది మ్యాక్సిమం సక్సెస్ అయ్యింది. సో గౌతమ్ గేమ్ చేంజ్ చేసిన తర్వాత ఆ గేర్ ఏదైతే గేర్ మార్చిన తర్వాత ఆ గేమ్లో ముందుకు వెళ్ళడానికి మాత్రం గౌతమ్ చాలా హెల్ప్ అయింది. బయట ఉన్న ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో తద్వారా ఏర్పడిందని నా అభిప్రాయం. సో దాని తర్వాత కొంతమంది, అందరి గురించి అనేది కొంతమంది మధ్యలో కన్నడ తెలుగు వెర్షన్ తీసుకుని వచ్చారు లాస్ట్ వస్తువులోకి. సో ఇక్కడ ఏమైందంటే సానుభూతి ఎలా వర్కౌట్ అవుతుందో తెలియదు. సో మనోడిని కన్నడ అని చెప్పేసి చెప్పి తెలుగు అని చెప్పేసి గౌతమ్కి పుషింగ్ ఇస్తున్నారా, సో తన్ని తొక్కేస్తున్నారని మరి అవతలకి ఏ విధంగా జరిగిందో ఈ పాయింట్ గురించి నేను చర్చించను. ఎందుకంటే సో దీని మీద ఓటింగ్ మారిందా లేదా అన్నది పక్కన పెడితే కనుక, సో దీని గురించి పక్కన పెడితే కనుక ఇక్కడ గౌతమ్ సోలో ప్లేయర్, సోలో ప్లేయర్ అని చెప్పేసి ఎదరికి గేమ్ రన్ చేసుకుంటూ వచ్చాడు గ్రూప్ గేమ్ గురించి. ఇక్కడ గౌతమ్ నుంచి నేను ఇటువంటి ఎక్స్పెక్ట్ చేయలేదని టేస్టీ తేజ ఇప్పుడు ఎంత లేదన్నా ఒక 100% ఓటింగ్ చూసుకోండి, టేస్టీ తేజకి ఒక 5% అన్న ఓటింగ్ పడదా? టేస్టీ తేజ ఏదైతే ఎగ్ పాము నోట్లో వేసిన తర్వాత గేమ్ చేంజ్ చేసాడు, గేమ్ చేంజర్ అని పెట్టాను నేను. సో ఇక్కడ టేస్టీ తేజ అక్కడి నుంచి గేమ్ మొత్తం టోటల్ అంటే బిగ్ బాస్ అనుకున్న గేమ్ కాకుండా వేరే కోణంలో అయితే గేమ్ వెళ్ళింది. సో అక్కడ అందుకే గేమ్ చేంజర్ అని చెప్పేసి తనకి పెట్టడం జరిగింది. సో ఇక్కడ అటువంటి అతను నేను గౌతమ్ ఎగ్ వేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే మెగా చీఫ్ సంబంధించి లేకపోతే దానికి సంబంధించి టాస్కులు జరిగాయి కదా, సో దాంట్లో కూడా టేస్టీ తేజని తీసేయడం కానీ, సో ఇటువంటివన్నీ కూడా నాకు ప్రయారిటీ ఇవ్వలేదు గౌతమ్. సో కాబట్టి గౌతమ్ అంతా పక్కా ప్లాన్ వేసుకుని ఆడుతున్నాడు. అంటే ఆ ఫైనలిస్ట్ అంటే ఫస్ట్ ఫైనలిస్ట్ సంబంధించి కానీ దీనికి కానీ దేనికి సంబంధించి కూడా నాకు అసలు సపోర్ట్ చేయట్లేదు అన్నట్టుగా టేస్టీ తేజ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం. సో టేస్టీ తేజకు ఒక 5% ఎంత ఓటింగ్ ఏదైతే పడింది కదా, టేస్టీ తేజ బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత టేస్టీ తేజ ఓటింగ్ గౌతమ్ పడుతుందా? పడదు. ఎందుకంటే టేస్టీ తేజ తనకి సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే తన సోలో ప్లేయర్ అని చెప్పుకున్నాడు కాబట్టి తనకి పడి స్టాండర్డ్ ఓటింగ్ గౌతమ్ పడింది. కానీ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయిన ఈ ఓటింగ్ ఎక్కడికి పోయింది? సో ఇక్కడ మెయిన్ మైనస్ జరిగింది ఏమన్నా ఉన్నదంటే గౌతమ్కి అది జరిగిందని నా అభిప్రాయం. సో అందుకే మీకు స్టార్టింగ్ నుంచి ఇద్దరిలో గౌతమ్ ఓడిపోవడానికి నిఖిల్ నెగ్గడానికి గల కారణాలు ఏంటని విశ్లేషణ చేస్తే కనుక మెయిన్ కారణం ఏంటంటే నిఖిల్ నుంచి బయటికి వెళ్ళిపోయిన యష్మి గారి ఓటింగ్ నిఖిల్ పడుతుంది. ఎందుకంటే ఆ ఓటింగ్ ఏదైతే ఉందో వీళ్ళందరూ ఒకటే అన్న ఎప్పటికప్పుడు చిన్న చిన్న ప్రాబ్లం జరిగినా ఆ షార్ట్ అవుట్ చేసుకోవడం వల్ల స్టాండర్డ్గా నిఖిల్ ఓటింగ్ నిఖిల్కు ఉండగా అదనపు ఓటింగ్ ఏదైతే ఉందో యష్మి గారి ఓటింగ్ నిఖిల్కి పడింది. అలాగే నిఖిల్కి నష్టపడిన ఓటింగ్ ఎవరిదన్నా ఉందంటే పృథ్వీ. పృథ్వీ కూడా అన్ని వారాల్లో నామినేషన్లో ఉండి ఆయన సేవ్ అయ్యాడంటే ఆయన ఓటింగ్ అంటే ఒక బ్రదర్, ఇద్దరు బ్రదర్ బాండింగ్ ఏదైతే ఉందో, సో పృథ్వీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ఓటింగ్ కూడా నిఖిల్కే పడింది. నాకు తెలిసి సోనియా గారు ఓటింగ్ ఉన్న, సో నిఖిల్కి ఎవరైతే దగ్గరగా బాండింగ్ ఎవరైతే ఉన్నారో అంటే చివరి వరకు ఉండి వెళ్ళిన పృథ్వీ కానీ అంతకుముందు వెళ్ళిన యష్మి గారి ఓటింగ్ కానీ ఎవరికి పడింది? నిఖిల్కి పడింది. దాంతోపాటు విష్ణుప్రియ గారి ఓటింగ్ ఎవరికి పడింది?
ఆవిడ బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏం చెప్పింది? గౌతమ్ నీ గురించి నాకు సరిగ్గా తెలియదు, నేనైతే నిఖిల్కే రన్నర్ అవుతాడు, నేను విన్నర్ అవుతాడు అనుకున్నాను, కాబట్టి నా సపోర్ట్ నిఖిల్కి అని చెప్పింది. సో విష్ణుప్రియ గారు ఓటింగ్ ఏం తక్కువ కాదు కదా. సో విష్ణుప్రియ గారు అన్ని వారాలు హౌస్లో ఉన్నారు అంటే కనుక గ్రాండ్ ఫినాలేకి ముందు వచ్చారు, అంటే టాప్ 5కి ముందు వీక్ వచ్చారు వాళ్ళు. సో విష్ణుప్రియ గారు ఓటింగ్ కూడా నిఖిల్కే పడుతుంది. ఎటు వచ్చి రోహిణి గారు ఓటింగ్ ఎవరికి పడుతుంది? అవినాష్ పడుతుంది. సో ఇక్కడ టోటల్గా 1 + 1 + 1 + అంటే వీళ్ళ ఓటింగ్ అటు ఇటు కలవడం వల్ల ఎవరికి ఉపయోగపడింది? 1% ఓటింగ్ అయినా కూడా ఆ ఓటింగ్ నిఖిల్కి హెల్ప్ అయింది. సో ఎందుకంటే సోలో ప్లేయర్ కాకుండా తన గ్రూప్ గేమ్ ఆడినా ఏదాడినా ఒక ఫ్రెండ్షిప్ అంటే కంటిన్యూషన్ మెయింటైన్ చేసుకు రాగలిగాడు మన నిఖిల్. ఇక్కడ ఫ్రెండ్షిప్ అంటే ఎక్కువ మెయింటైన్ చేసినా కూడా నామినేషన్ దగ్గరకు వచ్చినా ఎక్కడికి వచ్చినా నేను గ్రూప్ గేమ్ ఆడట్లేదు సోలో ప్లేయర్ అని చెప్పుకోవడం వల్ల ఏమైందంటే హౌస్ మేట్స్ కూడా తన కోసం తాను ఆడుకుంటున్నాడు అన్నది బాండ్ అయితే పడిపోయింది. సో ఇక్కడ గౌతమ్ ఆడిన గేమ్ తప్పని నేను అంటలేదు, అలాగే నిఖిల్ ఆడిన గేమ్ రైట్ అని కాదు. సో తను ఏంటంటే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకేలాగా వెళ్ళిపోయాడు. ఎక్కడో మధ్యలో 2-3 సార్లు వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత డిస్టర్బ్ అవుతాడు, అబ్బా నువ్వు కప్పు ఆటోమేటిక్గా నువ్వు అతనితో గొడవ పెట్టుకుంటే కప్పు అతనికి వెళ్ళిపోతుందంటే ఎవడన్నా విన్నర్ అవ్వడం కోసం వస్తాడు కాబట్టి తను ఫీల్ అయ్యాడు. సో గౌతమ్ గేమ్ చేంజ్ చేసుకున్నాడు, ఓకే బాగానే ఉన్నాడు, కానీ ఓటింగ్ పెరగడానికి అవకాశం లేకుండా పోయింది. అంటే నేను అంటున్నాను చూసే ఆడియన్స్ అందరూ కూడా స్టార్టింగ్ వచ్చిన వరకు ఒక ఫ్యాన్, అంటే గౌతమ్కి వచ్చే లోపే ఒక ఫ్యాన్ బేస్ అయితే ఏర్పడిపోయింది ఫస్ట్ 5 వీక్స్. సో అందులో ఏంటంటే ఈ సెపరేట్ ఎవరైతే ఉన్నారో వేరే కంటెస్టెంట్ సంబంధించిన ఓటింగ్ నిఖిల్కి అయితే పడగలిగింది. కానీ మెయిన్గా చెప్పుకోవాల్సింది యష్మి గారిది కానీ అలాగే మన పృథ్వీది కానీ ఇలా కొంతమంది పర్సన్స్ ఓటింగ్ ఏదైతే ఉందో అది తనకు ప్లస్ అయింది నిఖిల్కి. సో ఈ ఓటింగ్ నేను సోలో ప్లేయర్ని అనుకున్న కారణంగా ఏంటంటే ఈ టేస్టీ తేజకు సంబంధించిన ఓటింగ్ కూడా నాకు తెలిసి గౌతమ్ పడదు. ఎందుకంటే రోహిణి గారి ఓటింగ్ ఏమో ఇటు అవినాష్కి, టేస్టీ తేజ ఓటింగ్ కూడా అవినాష్కి పడి ఉండొచ్చేమో తప్ప తినక మాత్రం పడే అవకాశం లేదు. సో అక్కడ మైనస్ అయిందని నా అభిప్రాయం. అంటే గౌతమ్ ఓడిపోవడానికి కారణాలు ఏమన్నా ఉన్నాయంటే అది. అలాగే ఇది కాకుండా బయట కొంతమంది రివ్యూవర్స్ ఏం చేశారంటే ఒకే పదం కన్నడ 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 అని కొట్టారు. సో ఇది కూడా మైనస్ అయ్యి ఉండొచ్చు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక మనిషిని ఒక ప్రాంతం పేరు చెప్పి తొక్కేస్తున్నారా అన్నది కూడా జనాల్లో, అంటే నేను ఇక్కడ తెలుగు వాటర్స్ కన్నా కన్నడ వాటర్స్ ఎవరైతే ఉన్నారో మనోన్ని అంటే ఈ పేరు చెప్పి విన్నర్ అవ్వకుండా చేస్తున్నారని అని అంటే కొంతమంది, అంటే ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది కదా. సో మనం కన్నడ వారం తెలుగు వారం అని ఒక కొత్త తీసుకుని వచ్చారు. మన వీడియోస్లో ఎక్కువ దీని గురించి చర్చ జరగలేదు, కానీ వేరే రివ్యూవర్స్ ఛానల్లో ఎక్కువ ఈ పదాలు వాడడం జరిగింది. సో అది ప్లస్ అయిందా మైనస్ అయిందంటే నాకు ఇప్పుడు మైనస్ అయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తన ఓటింగ్ పడకపోవడానికి గల కారణాల్లో ఇది కూడా ఒకటని నాకు అనిపించింది. ఎందుకంటే అంటే ఒక 10 మంది కలిసి ఒకటి మీద దాడి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా సానుభూతి అన్నది కలుగుతుంది అన్నది ఒక నానుడి. అంటే మనం చూసే సినిమాల్లో నాకు తెలిసి రాజమౌళి గారి సినిమాల్లో అన్నీ జరిగేది ఇదే కాబట్టి ఒక యాక్షన్ సీన్ ప్లాన్ చేసుకుంటే కనుక ఒక వ్యక్తి మీద మీ వీళ్ళ ఆధిపత్యం చలాయిస్తుంటే ఆటోమేటిక్గా తెలియకుండా దాని మీద మనకు తెలియకుండా ఒక కోపం జనరేట్ అయిపోద్ది కదా. అలా ఏంటంటే సో మనోడు అక్కడ ఉన్నారు అనవసరంగా ఏంటన్నది ఆల్రెడీ కన్నడ బిగ్ బాస్ కూడా రన్ అవుతుంది కాబట్టి సో అది కూడా అలా జరుగుండొచ్చు. సో అక్కడి నుంచి కూడా ఓటింగ్ పడింది అనమాట నిఖిల్కి. సో ఎందుకంటే ఇక్కడ మరి గౌతమ్కి ఇది మైనసే కదా. సో పాయింట్ తీసుకొచ్చింది ఎవరు, మనోళ్ళే కదా. సో అది కూడా మైనస్ అయ్యి ఉండొచ్చేమో అని నా అభిప్రాయం. ఒకవేళ విన్నర్ అయ్యి ఉంటే కనుక సో ఇవన్నీ కలిసి వచ్చినాయని మనం చెప్పుకుందాం ఎవరికి, గౌతమ్కి. సో ఇక్కడ అవ్వలేదు కాబట్టి అసలు మైనస్ ఎక్కడ జరిగిందని నా విశ్లేషణ ఏంటంటే ఫైనల్గా కన్క్లూజన్కి వచ్చేస్తే కనుక ఫస్ట్ విశ్లేషణ, తన హౌస్లో ఉండి సోలో ప్లేయర్ మిగతా వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని, దగ్గరగా ఉన్న ఫ్రెండ్స్ కూడా కొంచెం దూరం అవ్వడం, దాంతోపాటు తను ఎవరనుకున్న ఫ్రెండ్స్ ఓటింగ్ గౌతమ్కి పడకపోవడం ఫస్ట్ మైనస్. ఇక్కడ నిఖిల్కి ప్లస్ ఏంటంటే తన ఓటింగ్ స్టార్టింగ్ నుంచి రన్నరా విన్నర్ అన్న పక్కన పెడితే కనుక, విన్నరో రన్నరో పక్కన పెడితే సెకండ్ ప్లేస్ నిఖిల్ అన్నది ఫిక్స్ అయిపోయింది ఫస్ట్ నుంచి. సో ఆపోజిట్ కంటెంట్ క్యాండిడేట్ మారారు. ఇక్కడ గౌతమ్ కొన్నాళ్ళు, కొన్నాళ్ళేమో నబీలు, కొన్నాళ్ళు ప్రేరణ, ఫైనల్గా వచ్చి గౌతమ్ వచ్చి ఆ కాంపిటీషన్లో ఉన్నాడు. సో కానీ నిఖిల్ ప్లేస్ అయితే మారలేదు కదా. సో ఇదే నిఖిల్కి ప్లస్ ఏంటంటే నిఖిల్ ఓటింగ్ నిఖిల్కి పడుతూనే విష్ణుప్రియ గారి ఓటింగ్, అలాగే పృథ్వీ ఓటింగ్, అలాగే యష్మి గారి ఓటింగ్, అలాగే సోనియా గారి ఓటింగ్, ఇలా కొంతమంది ఓటింగ్ కలవడం వల్ల నిఖిల్ ఈ ప్లేస్కి వచ్చాడు. దాంతోపాటు మన వాళ్ళందరూ కలిసి ఈ కన్నడ తెలుగు కన్నడ తెలుగు అని ఏదైతే సబ్జెక్ట్ తీసుకుని వచ్చారో అది ప్లస్ అయిందా మైనస్ అయిందంటే కనుక నిఖిల్ నెగ్గాడు కాబట్టి గౌతమ్కి మైనస్ అయ్యిందని నా అభిప్రాయం. ఎందుకంటే అక్కడి నుంచి అనవసరంగా అక్కడ ఓటింగ్ ఇప్పుడు టోటల్ పర్సంటేజ్లో అటు నుంచి ఒక 10% 5% ఎంత ఓటింగ్ వచ్చినా అది కూడా మైనసే కదా. సో కాబట్టి గౌతమ్ ఓడిపోవడానికి ముఖ్య కారణాల్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది సో హౌస్ నుంచి బయటికి వెళ్ళిన ఎక్స్ కంటెస్టెంట్స్ ఓటింగ్ నిఖిల్కి పడింది, గౌతమ్ పడలేదు. అలాగే ఎక్కువ మంది రివ్యూవర్స్ అంటే కొంతమంది కన్నడ తెలుగు తీసుకురావడం వల్ల ఆ ఓటింగ్ ఏదైతే ఉందో అటు కన్నడ నుంచి ఇటు నిఖిల్కి పడడం, సో ఇదంతా నిఖిల్ నెగ్గడానికి గల కారణమైంది. సో గౌతమ్ అయితే తక్కువ అయితే కాదు, ఎందుకంటే 5 వారాల తర్వాత హౌస్లోకి ఎంటర్ అయ్యి ఇంత ఫ్యాన్ బేస్ ఏర్పరచుకుని అన్ని రోజులు అంటే ఫైనల్ లాస్ట్ వరకు కూడా, అంటే ఇంతకుముందు సీజన్ల వరకు అయితే ఎవరు విన్నర్ అన్నది ముందుగానే ఫిక్స్ అయిపోయింది. కౌశల్ విన్నరు, తర్వాత ప్రశాంత, పల్లవి ప్రశాంత్ విన్నరు, ఇలాగా ఒక పేరు బయటకు వచ్చేసింది. అంటే చివరి వరకు ఆ ఉత్కంఠత అంత ఉత్కంఠగా లేకుండా విన్నర్ డిసైడ్ అయిపో. కానీ ఈసారి ఏంటంటే సస్పెన్స్ మెయింటైన్ చేయగలిగారు అనమాట. సో ఏదైతేనే గౌతమ్ ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో నేను చెప్పిన కారణాలు అయ్యుండొచ్చని నా అభిప్రాయం, ఇదే అవుతుందని కాదు. సో నా అభిప్రాయం చెప్పాను, ఇది రైటా రాంగ్ అన్నది మీ నిర్ణయానికి వదిలే. గౌతమ్ రన్నర్గా మిగలడానికి నేను చెప్పిన కారణాలు ఏమన్నా కరెక్ట్ అని మీకు అనిపిస్తే అంటే నా అభిప్రాయం మీకు ఏకీభవించినట్టయితే కనుక కింద కామెంట్ చేయండి. నేను చెప్పింది మీకు తప్పుగా అనిపిస్తే మాత్రం ఎవరు గౌతమ్ ఫ్యాన్స్ ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే గౌతమ్ నాకు విరోధం ఏమీ లేదు కదా, అలాగే నిఖిల్ అన్న ఇది అంటే వాళ్ళిద్దరు ఎవరు కూడా నాకు పరిచయమే లేదు. కానీ బిగ్ బాస్ అంటే 105 రోజులు ఎపిసోడ్ చూసిన దాని మీద నాకు కలిగిన అభిప్రాయం అంటే గౌతమ్ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటంటే ఇలా జరిగింది కాబట్టి తనకు ఓటింగ్ పడలేదని నా అభిప్రాయం అంతే. సో నా అభిప్రాయం మీ అందరికీ నచ్చాలని ఏమీ లేదు. సో ఎవరికన్నా నా అభిప్రాయం మీకు కూడా ఇలాగ అనిపిస్తుంది అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విధానం మీకు ఏమైనా నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం పుషింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. సరే, నేను ఏదన్నా మీకు తప్పుగా మాట్లాడాను, ఎక్కడన్నా మీరు ఇబ్బంది పడినట్టు మాట్లాడింది అని అనిపిస్తే కనుక ఏమీ అనుకోవద్దు. బాయ్ అండి.